అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నుంచి ఎలా ఉండబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని పూర్తిగా చూద్దాం. వృచ్చిక రాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాశి ఫలాలను బట్టి చూస్తే శని ఐదో స్థానమందు సంచరిస్తున్నాడు. రాహువు మే నుండి నాలుగో స్థానమునందు, కేతువు మే నుండి పదో స్థానమునందును సంచరించుతున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొంచెం మధ్యస్థ ఫలితాలే సూచింపబడుతున్నాయి. వృచ్చిక రాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఖర్చులు కొంచెం జాగ్రత్తగా నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. వృచ్చిక రాశికి పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురువుని ప్రభావం వల్ల ఆరోగ్య విషయాల యందు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలని, తప్పకుండా ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేరకు ఇబ్బంది పెట్టునని సూచింపబడుతుంది. మానసిక సమస్యలు కొంత అధికమయ్యే అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగినప్పటికీ పని ఒత్తిళ్ల వంటివి కొంత సఫర్ అనేది ఉంటుంది. వృచ్చిక రాశి వారికి విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. వృచ్చిక రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందం కలుగుతుంది. అలాగే పని ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ వహించాలి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండి ప్రతి విషయానికి మనసు లోతుల్లోకి తీసుకోకూడదు. రాజకీయ నాయకులు మధ్యస్థ సమయం ఇది. రైతాంగానికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి జరుగును. అలాగే సినీ రంగం, మీడియా రంగాలు, సోషల్ మీడియా రంగం సంబంధించి అనుకూలమైన సంవత్సరం అని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యాపార సంబంధిత నిర్ణయాలు మంచి ఫలితాలని, శుభ ఫలితాలని ఇస్తాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృచ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందటం కోసం గురువు అయిన దక్షిణామూర్తి సూత్రాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల మంచి ప్రయోజనం అనేది లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు తొలగటానికి దక్షిణామూర్తిని పూజించడం, తాంబూలం శనగలను ముత్తైదులకు సమర్పించడం, శనగల ప్రసాదాన్ని ఆలయాల్లో పంచిపెట్టడం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా దక్షిణామూర్తిని ప్రార్థించటం వల్ల గురుబలం పెరిగి అన్ని పనుల్లో అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక వృచ్చిక రాశి వారికి రాబోన్న ఫిబ్రవరి నెలలో కొంచెం అనుకూలం అనేది కలగలు కలగదు. వ్యాపార వ్యవహారాలు కొంచెం కలిసి వస్తాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ఉద్యోగంలో అధికార ఒత్తిడి, సంతానపరంగా ఉన్నత చదువులపై కొంచెం దృష్టి పెడతారు. అలాగే రుణాలు కూడా తీర్చుకుంటారు. అంటే అప్పుల భారం ఉంటే కొంచెం తగ్గిపోతుంది. అలాగే కొత్త ఆభరణాన్ని కొనుగోలు అనేది చేయటానికి ఈ ఫిబ్రవరి నెల కొంచెం అనుకూలంగానే ఉందని చెప్పొచ్చు. ఇక వృచ్చిక రాశి వారికి ఫిబ్రవరి తర్వాత కొంచెం అనుకూలంగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగపరంగా అనుకూల సమయం. స్థిరాస్తి వృద్ధి చేస్తారు. అదేవిధంగా ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. వాహనాలు కొనటం, అలాగే వస్త్రాలు కొనడం, లావాదేవీలన్నీ కూడా ఫలించడం అనేది జరుగుతుంది. అలా ఇక ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కొంచెం అనుకూలంగా లేదు. విపరీతమైన ఖర్చులు అనేది ఉంటాయి. ఏ కారణం ఏ కార్యం తలపెట్టినా కలిసి రాకుండా ఉంటుంది. శారీరకంగా బాగా అలసిపోతూ ఉంటారు. కావున ఎక్కువ అపవిజయాలు లభించడంతో నిరా నిరాశ కూడా కలుగుతారు. శ్రమ అనేది వృధా అవుతుంది. అనుకోని కష్టాలు, అవమానాలు కొంచెం తలెత్తడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి పెళ్లి కాని వారికి వివాహం జరిగే అవకాశం మెరుగ్గా కనిపిస్తుంది. వ్యాపారులు భారీ ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామితో సంబంధం బాగా మెరుగుపడుతుంది మరియు వైవాహిక జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారు జీవిత భాగస్వామి యొక్క అంచనాలను అందుకుంటారు. చాలా బహుమతులు కూడా పొందుతారు. వారి వారి వృత్తిలో అభివృద్ధిని పొందుతారు. అలాగే వారు చేసే పనిలో చాలా విజయాలు కూడా కలుగుతాయి. అలాగే వృశ్చిక వారి వృశ్చిక రాశి వారి జీవితం చాలా విజయాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మొత్తం మీద వృద్ధి అనేక అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుదలగా ఉంటుంది. ఈ సంవత్సరం ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. అలాగే మీ కష్టార్జితంతో ఈ సంవత్సరం కొత్త స్థానం సాధించగలరు. మీరు ఆర్థిక పురోగతిని మరియు గొప్ప ప్రయోజనాలను అందించే కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులను పొందుతారు. ప్రేమ సమ ప్రేమ సంబంధానికి మంచి సమయం, అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఒక ఆహ్లాదకరమైన వేడుకకు హాజరు కావచ్చు. సుదీర్ఘమైన మతపరమైన ప్రయాణాలు వెళ్ళవచ్చు. అలాగే సమాజంలో ప్రజలు మిమ్మల్ని అభినందించే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు భవిష్యత్తు గురించి గంభీరంగా ఉంటారు మరియు వారి కలలు సాధించడానికి కఠినమైన క్రమశిక్షణ అనేది అనుసరిస్తారు. ఎక్కువ ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారన్నమాట. స్త్రీలు స్వతంత్రంగా మారడం వల్ల ఈ సంవత్సరం వారికి చాలా మంచిది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృశ్చిక రాశి వారు బాగా డబ్బు సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మే నుంచి బృహస్పతి వృశ్చిక రాశి వ్యక్తులకు యొక్క ఎనిమిదవ ఇంటి గుండా వెళ్తుంది కాబట్టి కుటుంబ జీవితంలో ఆటంకాలు కలిగినా, మీ సంబంధాల్లో కొన్ని ఉద్రేకాలు తలెత్తినా కూడా, మీకు ఇష్టం లేకపోయినా ఒకరితో ఒకరు పోట్లాడుకున్నా, ఆర్థిక విషయాలలో సమస్యలు ఉండినా పిల్లల సంతోషానికి ఆటంకాలు కలుగు కలుగుతాయి కాబట్టి కొంచెం సర్దుకుపోవటం అనేది చాలా మంచిది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తర్వాత వృశ్చిక రాశి వారు చేయవలసింది గురు భగవాని అనుగ్రహం కోసం దక్షిణామూర్తి పూజ అనేది చాలా ముఖ్యం. అలాగే ప్రతి మంగళవారం కూడా కోతులకు బెల్లం మరియు శనగలు తినిపించడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి లభిస్తుంది.